Like అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. జోగి రమేష్ అరెస్ట్ని మీరు ఎలా చూస్తారు? కసిబుగ్గ ఆలయ దుర్ఘటన డైవర్షన్ కోసమే, తప్పు చేశాడు, అరెస్ట్ చేశారు. ఏపీలో నకిలీ మద్యం వ్యవహారంలో మాజీ మంత్రి జోగి రమేష్ పాత్ర ఏమీ లేదన్నారు ఆయన సతీమణి శకుంతల. కక్ష సాధింపు చర్యలో భాగంగా కావాలనే జోగి రమేష్ను అరెస్ట్ చేశారని ఆరోపించారు. దుర్గమ్మ సాక్షిగా ఏ తప్పు చేయలేదని ప్రమాణం చేసిన చేసిన దౌర్జన్యంగా అరెస్ట్ చేశారని మండిపడ్డారు. మంత్రి మాజీ మంత్రి జోగి రమేష్ సతీమణి శకుంతల సాక్షితో మాట్లాడుతూ చంద్రబాబు ఇంటికి వెళ్ళినప్పటి నుంచి ఆయన నారా లోకేష్ కక్ష పెట్టుకున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కక్ష సాధిస్తున్నారు. గతంలో అగ్రిగోల్డ్ కేసులో ఇరికించే ప్రయత్నం చేశారు. నకిలీ మద్యం వ్యవహారంలో జోగి రమేష్ పాత్ర ఏమీ లేదు. కావాలని ఈ కేసులో పోలీసులు ఇరికించారు. దుర్గమ్మ సాక్షిగా ఏ తప్పు చేయలేదని ప్రమాణం చేశాం. ఇవాళ ఉదయాన్నే మా ఇంటికి ఇంటిని వచ్చిన పోలీసులు తలుపులు మూసేసి దౌర్జన్యంగా వ్యవహరించారు. పైన దేవుడు ఉన్నాడు, అందరికీ కుటుంబాలు ఉన్నాయి, దేవుడు అన్నీ చూసుకుంటాడు, మాకు న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నాం అంటూ వ్యాఖ్యలు చేశారు. మరోవైపు జోగి రమేష్ కుమారుడు రాజీవ్ మాట్లాడుతూ పోలీసు ముందస్తు నోటీసులు ఇవ్వలేదు, మా నాన్నను అక్రమంగా అరెస్టు చేశారు. చంద్రబాబుకు డైవర్షన్ పాలిటిక్స్ వెన్నుతో పెట్టిన విద్య. నకిలీ మద్యం కేసులో సీబీఐ విచారణ జరపాలి, మా నాన్నకు లై డిటెక్టర్ టెస్ట్ చేయాలి అని డిమాండ్ చేశారు. ఇదిలా ఉండగా నకిలీ మద్యం కేసులో జోగి రమేష్ సహా ఆయన సోదరుడు జోగి రాము, ఆయన సహచరుడు రామును కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.